నువ్వు ఆవేశంలో ఉన్నావు ఆనంద అని లీలావతి అంటూ ఉంటే, ఆవేశపడకుండా ఉండటానికి అది కూతురక్క, నీ కూతురు కాదు కదా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. నీ కూతురు అయితే నువ్వు ఆవేశపడతావు, కూతురు కాబట్టే ఆవేశపడుతున్నాను అని ఆనంద అనటంతో లీలావతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? కాస్త ఆలోచించి మాట్లాడమ్మా. అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో వివరంగా కనుక్కుందాము, కాస్త స్థిమితంగా ఉండు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రేపటి నుంచి లహరి కాలేజీకి వెళ్ళట్లేదు, తన తరపున ఎవరు మాట్లాడినా కూడా ఊరుకోను, మాటను ఎవరు ధిక్కరించినా ఒప్పుకోను, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి లహరిని అంటుంది. ఇక లహరి తన బ్యాగ్ తీసుకుని మెల్లగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లీలావతి కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికి ప్లే చేసిన గేమ్ మంచిగా వర్కౌట్ అయింది. ఉమ్మడి కుటుంబాన్ని గుమ్మడికాయలా బద్దలు కొట్టడానికి మంచి పాయింట్ దొరికింది. ఈ అక్క చెల్లెళ్ళిద్దరినీ వంక పెట్టుకుని పూర్తిగా విడదీసేయాలి, దూరం ఇంకా పెంచేయాలి, దానికి గాను అత్తయ్యను బాగా రెచ్చగొట్టాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి కోటేశ్వరరావు రూమ్లో ఉంటారు. లీలావతి ఆనంద భైరవి అన్న మాటను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. లీలా, అయ్యిందేదో అయిపోయింది, బాధపడకు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏమండి, లహరిని కన్నది ఆనందైనా అది ఒళ్ళో పెరిగిందండి. ఇప్పుడు ఆనంద కూతురు కాదన్నంత మాత్రాన కూతురు కాకుండా పోతుందా ఏంటి? గుండెంతా తరుక్కుపోతుందండి అని లీలావతి అంటూ ఉంటే ఇదంతా అనన్య దూరం నుంచి చూస్తూ వర్షపు చినుకులతో నేలంతా తడిసిపోయింది, ఇప్పుడు విత్తనం నాటేస్తే బాగా మొలకెత్తుతుంది అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళి, అత్తయ్య గారు మీరు బాధపడకండి, బాధపడుతుంటే చూడలేకపోతున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఈ ఇంట్లో మీరే పెద్దవాళ్ళు, మీరు ఏదైనా చెప్తే వినాలి కానీ మిమ్మల్ని అంతలా ఆనందతే అవమానించడం ఏంటి అని అనన్య అంటూ ఉంటే, అమ్మ అనన్య, జరిగిపోయిందాన్ని గుర్తు తెచ్చుకుంటే గొడవలు పెద్దవవుతాయి, అంతేకాని ఎందుకమ్మా అనవసరంగా గొడవలు వదిలే అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, మామయ్య గారు మీ ముందు మాట్లాడే అంతటి దాన్ని కాదు, పెద్దత్తయ్య గారు చిన్నత్తయ్య గారికి ఏదో గౌరవం కొద్దీ మర్యాదిస్తుంటే దాన్ని చిన్నత్తయ్య గారు చేతగానితనం అనుకుంటున్నారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఈరోజు పోనీలే అని వదిలేస్తే రేపు అదే పెద్దదవుతుందండి, మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. అయినా మీరు అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అవును, మీరు కదా ఈ ఇంటికి పెద్దవాళ్ళు, కానీ చిన్నత్తయ్య గారికి ఈ ఇంటి బాధ్యత, ఆస్తి, హోదా అన్నీ కూడా ఆవిడికి అప్పు చెప్పబట్టే కదా ఆవిడ ఇలా మాట్లాడుతుంది. మీరేమైనా గతిలేని వల్ల పేరుకు మాత్రమే పెద్దవాళ్ళు అన్నట్టుంది అని అనన్య అంటూ ఉంటే, అనన్య అని చెప్పి లీలావతి గట్టిగా అరుస్తుంది. అనన్య టెన్షన్ పడుతూ ఉంటే, పోనీలే ఈ ఉమ్మడి కుటుంబాన్ని విడదీయటం ఎందుకని చెప్పేసి ఆనంద ఎప్పుడైనా ఒక మాట అన్నా కూడా చూసి చూడనట్టు వదిలేశాను. కానీ ఇప్పుడు వదిలేది లేదండి. ఏం ఆ మాత్రం పౌరుషం లేదా ఏంటి అని లీలావతి కోపంగా ఆనంద దగ్గరకు వెళ్తూ ఉంటే లీలావతి అని చెప్పి కోటేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. మీరు ఆగండి, ఈరోజు ఏదన్నది తేల్చేస్తానని చెప్పి లీలావతి కోపంగా వెళ్తుంది. ఇత్తనం వేసేశాను, మొలకెత్తింది. ఇప్పటి వరకు ఇది ఉమ్మడి కుటుంబం, ఉత్తమ కుటుంబం. ఇప్పటి నుంచి విడిపోయిన కుటుంబం, సగమైన కుటుంబం అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి కోపంగా కిందకు వచ్చి ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి కిందకు వచ్చి ఏంటక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో స్థానం ఏంటి అని లీలావతి అంటుంది. అదేంటక్క అలా అడుగుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో పెద్దవు నువ్వే కదా, ఎవరి స్థానం ఏంటో నిర్ణయించేది నువ్వే కదా అని చెప్పి లీలావతి అంటుంది. ఈ ఇంట్లో నీ స్థానం అమ్మ స్థానం అక్క, అమ్మ స్థానాన్ని ఎవరైనా ఏమైనా అంటారా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అయినా ఎందుకు అలా అంటున్నావు అక్క, నిన్నెవరు ఏమైనా అన్నారా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అక్క తోడ పుట్టకపోయినా సొంత అక్కతో సమానం, నువ్వు మంచి చెడు చెప్తావు, నువ్వే ఇంటికి పెద్ద దిక్కక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి అంటూ ఉంటుంది. అయినా ఈ ఇంట్లో నిన్ననే వాళ్ళు ఎవరక్క అని ఆనంద అంటూ ఉంటే ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ నిజమనే భ్రమలో బ్రతుకుతున్నాను ఆనంద. ఇంట్లో అమ్మ లాంటి దాన్ని పెద్ద దిక్కుని అనుకున్నాను, కానీ కాదని ఇప్పుడే తేలిపోయింది అని చెప్పి లీలావతి అంటుంది. ఇంట్లో అమ్మ స్థానం అదన్నావు, కానీ కూతురికే అమ్మని కాదన్నావు. కూతురు ఒడిలో పెరిగితే అమ్మ అనుకుందేమో అనుకున్నాను, నువ్వు కానీ ఆయానే అనుకున్నావని ఇప్పుడే అర్థమైందని లీలావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్క ఏదో ఆవేశంలో అలా అనేశాను, కావాలని మనసులో ఏదో పెట్టుకుని అనలేదక్క, క్షమించక్క. ఉదయం నుంచి ఇంట్లో పరిస్థితులు చూస్తున్నావు కదా, దర్శన్ బాబుకి అలా అయ్యింది, లహరి లేటుగా వచ్చింది, ఆ ఆవేశంతోనే లహరిని కొట్టాను, తిట్టాను కూడా. ప్లీజ్ అక్క నువ్వు అవేమీ పట్టించుకోకక్క అని చెప్పి ఆనంద లీలావతి చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. నిన్నటి మొన్న మొన్నటి వరకు నమ్మాను కదా అని చెప్పి ఇప్పుడు కూడా నమ్ముతానని అనుకోమాకు అని ఆనందని లీలావతి అంటుంది. ఇన్ని రోజులు అందరిపై పెత్తనం చలాయిస్తూ ఉంటే సరే ఆఫీసు బాధ్యతలు నెత్తిన ఉన్నాయి కదా, అందుకే అలా మాట్లాడుతున్నావు అనుకున్నానే, కానీ అహంకారం నెత్తికెక్కి ఇలా మాట్లాడుతున్నావని ఇప్పుడే అర్థమైంది. నీకు అహంకారం ఎక్కువైంది ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, అహంకారమా? కూతుర్ని అలాంటి పరిస్థితిలో చూసి ఏదో మాట జారానే కానీ కావాలని నిన్ను అన్నానా అక్క? అలాంటి మాట అనటానికి నీకు ఎలా నోరొస్తుందక్క? ఏదో ఆవేశంలో అన్నానని వదిలేయకుండా ఈగోకు పోయి మంచితనాన్ని చెడ్డగా చేస్తున్నావేంటక్క అని ఆనంద భైరవి లీలావతిని అంటూ ఉంటుంది.
సరే ఆనంద, మంచితనం అనేది లేదు, అందుకే లేనివన్నీ కూడా బయటకు తవ్వుతున్నాను అని లీలావతి అంటుంటే, అక్క జరిగింది ఏదో జరిగిపోయింది, చిన్న గొడవని పెద్దది చేసుకోవడం మంచిది కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడే అనన్య వచ్చి అనాల్సినవన్నీ అని ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయిందంటే ఎలా కుదురుతుంది అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అనన్య అనవసరంగా విషయంలో జోక్యం చేసుకోకు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అప్పుడు లీలావతి, ఆనంద చెయ్యి దించు, ఇద్దరం ఈ ఇంటికి కోడలుగా ఎలాగైతే వచ్చామో అనన్య కూడా అలాగే ఈ ఇంటి కోడలుగా వచ్చింది. అమ్మాయి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అమ్మాయిపై అసలు నువ్వు కనికరం అనేదే చూపించట్లేదు. అమ్మాయి రావటం వల్లే కొడుకులో మార్పు వచ్చింది, వాడు సంతోషంగా ఉంటున్నాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు పొరపడుతున్నావక్క, అనన్య వల్లే అసలు సమస్యలన్నీ అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు ఆనంద, కోడల గురించి చెప్పేటప్పుడు నీ కోడల గురించి ఆలోచించుకో అని చెప్పి లీలావతి అంటుంది. శరణ్య గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అబ్బో నీ కోడలేమో గుణవంతురాలు, కోడలేమో దేనికి పనికిరాందా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అసలు నీ కోడలు ఎలాంటిదో నీకు తెలుసా అని లీలావతి అంటూ ఉంటే, ఏ లీలా ఏంటే గొడవని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళి ఆగుతుందండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వదిన గారు, ఉమ్మడి కుటుంబం చిన్న భిన్నం అవుతుంది, అలా దయచేసి మాట్లాడకండి, జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలేయండి ప్లీజ్ అని రాజేశ్వరరావు అంటూ ఉంటే, ఎందుకండి అపార్థం చేసుకుని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది తను, అలాంటిది మీరు తనని రిక్వెస్ట్ చేయడం ఏంటి అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక మీదట మీ దయా దాక్షిణ్యాల మీద కానీ మీ నుంచి గౌరవాన్ని కానీ అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంటిని రెండు చేయండి అని చెప్పి లీలావతి అంటుంది. అక్క ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, చెప్పాను కదా ఇక నుంచి గౌరవం కానీ ఏదైనా సంపాదించుకుంటాం, నిన్ను బ్రతిమలాడి తీసుకోవాల్సిన అవసరం లేదు, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు బ్రతుకు బ్రతుకుతాం, ఏమండి లాయర్ గారిని రమ్మని చెప్పండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఎందుకు లీలా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆస్తి, ఇల్లు, వ్యాపారాలు అన్నీ సగం సగం అవ్వాలండి, ఇక ఉమ్మడి కుటుంబం కాస్త వేరే కుటుంబం అవ్వబోతుంది అని లీలావతి అంటూ ఉంటుంది. ప్లీజ్ అక్క అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, అలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఏం సాధిస్తామక్క అని ఆనంద అంటూ ఉంటుంది. చెప్పాం కదమ్మా, నీ నుంచి వేటిని కూడా బ్రతిమలాడి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఉమ్మడి కుటుంబం రెండు కావాల్సిందే అని చెప్పి లీలావతి చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.